సబ్సిడీ కరెంటుకు సర్కార్ కటింగ్ అంటూ వార్త. రెండేళ్లుగా ఫ్రీ కరెంట్ బిల్లు చెల్లించని కాంగ్రెస్ ప్రభుత్వం. ఒక్కొక్క షాప్పై సగటున 30,000 దాకా బకాయిలు, కొత్త కనెక్షన్లు బంద్, స్థలం మార్చిన మీటర్ లేదు, తీవ్రంగా నష్టపోతున్న నాయి బ్రాహ్మణులు, రజకులు. కేసీఆర్ 250 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకాన్ని అటకెక్కించిన కాంగ్రెస్ ఉద్దేశపూర్వకంగానే నిర్వీర్యమంటూ వార్త. సెలూన్లు, లాండ్రీలకు 260 కోట్లు బకాయిలు. రెండేళ్లుగా ఫ్రీ కరెంట్ బిల్లు చెల్లించని కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక చూడండి, ఈ చిన్న చిన్న డబ్బాలలో జీవనాధారం పొందే రజకుల మీదేనా మీ ప్రతాపాలు? అలనాటి రోజులలో కుల వృత్తులను ప్రోత్సహించాలి, కుల వృత్తులు పోతే తెలంగాణ మొత్తం ఆగమవుతుంది అని చెప్పి కుల వృత్తుల వారికి, నాయ బ్రాహ్మణులకు, రజక సోదరులకు మీటర్లకు 250 యూనిట్లు ఫ్రీ ఇచ్చిండు కేసీఆర్. ఫ్రీ ఇచ్చి పెద్ద కొడుకు కేసీఆర్. తెలంగాణలో ఎన్నో కుల వృత్తులు ఉన్నాయి, కుల వృత్తులను ప్రోత్సహించాలి అని చెప్పి ఈ పథకాన్ని పెట్టిండు. దీన్ని 250 యూనిట్లు కరెంటును దగ్గర దగ్గర ఎంత లేదన్నా 260 కోట్ల బకాయిలను పెండింగ్ పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక మీరు కుల వృత్తులను ఏడ ప్రోత్సహించినట్టు? మీరు కుల వృత్తులను ప్రోత్సహిస్తాం, యువతకు ఎంప్లాయ్మెంట్ కల్పిస్తామని చెప్పి రాజీవ్ యువ వికాసం పెట్టారు. సంవత్సరం 4-5 సంవత్సరాలకు వచ్చింది, కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. ఎలాగో ఇంప్లిమెంట్ చేసిన పథకాన్ని కూడా మటుకుపోయి అటకెక్కించారు. నేను స్పష్టంగా ఒకటి అడుగుతున్నా, తెల్లారులేస్తే మనకు జీవనాధారంలో పాటు మన ఒంటి మీద కూడా నీట్నెస్ చాలా అవసరం. సో ఒంటి మీద నీట్నెస్ ఉండాలంటే, మన బట్టలు ఉతకాలంటే ఎవరు? వీళ్ళు చేస్తే కదా. మన ఎంటికలు కటింగ్ చేయాలంటే ఎవరు చేస్తారు? మన ముఖం అందంగా ఉండాలంటే ఎవరు చేస్తారు? నాయి బ్రాహ్మణ సోదరులు కాదా? మన బట్టలు తెల్లగా మెరిసిపోవాలి అంటే తెల్లారు లేస్తే ఉతికేది ఎవరు? రజక సోదరులు కాదా? మన బట్టలు కాంచి ఐరన్ చేయాలి అంటే ఎవరు చేస్తారు? రజక సోదరులు కాదా? మరి అలాంటి రజక సోదరులకు, నాయ బ్రాహ్మణులకు అన్యాయం చేస్తే ఇదేమన్నా పద్ధతి అయితే మీకు? ఎంత లేదన్నా దగ్గర దగ్గర 260 కోట్లు బకాయిలు పెండింగ్ పెట్టిండు. ఒక్కొక్క షాప్ మీద 30,000 దాకా బకాయిలు పెండింగ్ ఉండిపోయినాయి. మీరు కుల వృత్తి వాళ్ళను ఏడ ప్రోత్సహించినట్టున్నది? కుల వృత్తులు అంతరించిపోతున్నాయి తెలంగాణలో. ఈ రాజకీయ విన్యాసాలకు మొత్తం కుల వృత్తులు అంతరించిపోతూ ఉన్నాయి. అలనాటి రోజులల్లా ఈ ఒక సంక్షేమాన్ని పెట్టి దానికి ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళు షాపు పలానా కాడ షాపు ఉన్నదని చెప్పి ఒక ఫోటో కులం సర్టిఫికేట్ అని అప్లోడ్ చేసి ఆన్లైన్ చేసుకుంటే మరుసటి నెల నుంచే వాళ్ళకు కరెంట్ మీటర్ల 250 యూనిట్లు మాఫీ అయ్యేది. అలాంటిది పోయి ఇప్పుడు చూడిగా ఒక్కొక్క షాప్ మీద 30,000 దాకా బకాయిలు పెండింగ్ పెట్టి 260 కోట్లు పెండింగ్ పెట్టిండు. నేను అడుగుతున్నా, మీరు దావోస్ పర్యటనకు విమానాలు, హెలికాప్టర్లు అక్కడిక్కడ తిరుగుతూ ఉంటే ఖర్చు అవుతలేదా? అదే ఖర్చు తగ్గించి ఈ నాయ బ్రాహ్మణ సోదరులకు, ఈ రజక సోదరులకు మీటర్లది ఫ్రీ కరెంటు పెట్టు అంటే మీరు ఏమనుకుంటున్నారు? ఎలాగో మేము గృహజ్యోతి కింద మీటర్లు ఇస్తున్నాం కదా, మీటర్లలో 200 యూనిట్లు ఫ్రీ ఇస్తున్నాం కదా అని చెప్పి మీరు అనుకుంటున్నవచ్చు. కానీ ఇప్పుడు కేసీఆర్ అంతకుముందు కుల వృత్తులను ప్రోత్సహించాలని చెప్పి ఈ పథకం పెట్టింది కదా, మరి దీన్ని కూడా కంటిన్యూ చేసి దీన్ని కూడా మాఫీ చేస్తే అయిపోతుంది కదా. కుల వృత్తుల వారికి అడుగుతున్నాం కదా, అందరికి అడగట్లేదు కదా.
మీరు విమానాలలో మంచిగా బాజాప్తుగా దావోస్లు, అమెరికాలు, కెనడాలు అక్కడిక్కడ మంచిగా ఎంజాయ్గా తిరగవచ్చు. గీడిది గీడ హెలికాప్టర్లు వేసుకొని గిర్ర గిర్ర తిరగవచ్చు. కార్లు, మెయింటెనెన్స్లు, రూములు, ఫుడ్లు అన్నీ అరేంజ్ చేసుకోవచ్చు. మరి అవన్నీ అరేంజ్ చేసుకునే ఖర్చు మీ దగ్గర ఉంటుంది. కానీ ఈ నాయ బ్రాహ్మణులకు అదేవిధంగా రజక సోదరులకు ఈ బిల్లులు 250 కోట్లు మీ దగ్గర లేకపోయిందా? ఈ 30,000 దాకా బకాయిలు పెట్టాల్సిన అవసరం ఎందుకు వచ్చింది తెలంగాణలో? మిగులు కరెంటు ఉన్నది, మిగులు కరెంటు ఉన్నది అంటే మిగులు కరెంటు ఏడున్నది తెలంగాణలో? ఈ రుణమాఫీ కూడా చేయని పరిస్థితికి వచ్చింది. ఇది కరెంటు బిల్లుల రుణమాఫీ చేయడానికి కూడా పరిస్థితికి వచ్చింది తెలంగాణలో. ఇందిరమ్మ రాజ్యం అంటారు. ఇంకా మళ్ళీ ఏమన్నంటే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యంలో రైతులకు పెద్దపీట, కులవృత్తులకు పెద్దపీట, యువతకు పెద్దపీట అంటారు. కానీ ఇగో గిటువంటి పరిస్థితి గీ పెద్దపీట అనుకోలే. ఇగో పెండింగ్ పెట్టి కులవృత్తులను తొక్కే ప్రయత్నం వేసి చేతారని ఈ పెద్దపీట మాత్రం అనుకోలేదు. ఇకనైనా వీళ్లకు కొంచెం గుర్తించి రజక సోదరులకు, నాయ బ్రాహ్మణ సోదరులకు ఇకనైనా గుర్తించి వీళ్లకు ఈ ఈ ఈ పథకం కంటిన్యూ అయ్యేటట్టు చేయాలి. ఫస్ట్ తిప్పి తిప్పి కొడితే ఎంత భయ నాకు అర్థం కాదు. 260 కోట్లు ప్రభుత్వం దగ్గర లేవా? ఎల్లయా గల్లపెట్టలా? ఒకరోజు సంపాదన కాదు ప్రభుత్వానికి. మీరు ఒకరోజు ఖర్చులు తగ్గించుకోరి, మీరు ఒకరోజు తిరుగుడు బంద్ పెట్టుర్రి, మీరు ఒకరోజు ఫ్లైట్లో కూడా బంద్ పెట్టుర్రి, మీరు ఒకరోజు హెలికాప్టర్ బంద్ పెట్టుర్రి. అలాగే హెలికాప్టర్ కానీ అమ్ముర్రి సప్లైగా అమ్మితే పక్కా వస్తాయి ఈ 260 కోట్లు వస్తాయి. ఆ హెలికాప్టర్ అమ్మినాం అనుకో, ఆ 260 కోట్లతోని ఈ రజకులకు, ఈ నాయ బ్రాహ్మణ సోదరులకు అందరికీ రుణమాఫీ అయిపోతాయి కరెంట్ బిల్లు. అది చేయరు ఫస్ట్.